సంగారెడ్డి కానుంటి వికారాబాదు ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాలలకు జరిగిన అన్యాయం ఏంటంటే, ఈ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేస్తే 2011 జనాభా లెక్కలు తీసి ఇప్పుడు వర్గీకరణ చేస్తే మాలలకు తీరని అన్యాయం జరిగింది. అదేవిధంగా దీంట్లోనే రోస్టర్ పాయింట్ పెట్టి రోస్టర్ పాయింట్ను సవరిస్తేనే మాలలకు న్యాయం జరుగుతుంది. అందుగురించనే మేము పెద్ద ఎత్తున మేము హలో మాల చలో హైదరాబాద్ మాలల రణభేరి సభ 23న మేము సరూర్నగర్ గ్రౌండ్ల పెద్ద ఎత్తున లక్షలాది మందిని తరలించి ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలి. ఏంటంటే ఇది రాజకీయం కాదు, మీ నీళ్లు మీవే, మీ బండ్లు మీవే, అందరూ పెట్టుకొని ఇది రాజకీయం కాదు, మన హక్కులను మన పోరాటం చేసి తెచ్చుకోనికి. అందుగురించనే మాలల రణభేరి సభ జయప్రదం చేయాలని లక్షలాది మంది కదిలి రావాలని కోరుతున్నాం. జై భీమ్.
రాష్ట్ర ప్రభుత్వం రోస్టర్ పాయింట్లను ఏర్పాటు చేసిందో దాంట్లో తీవ్ర అన్యాయం చేసే విధంగా మాల కులానికి ఈ రోస్టర్ పాయింట్లను కేటాయించడం జరిగింది. ఈ రోస్టర్ పాయింట్లను సవరించేదాకా గత 6 నెలలుగా మేము పోరాటం చేస్తున్న ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. కాబట్టి నవంబర్ 23వ తారీఖున లక్షలాది మందితో సరూర్ నగర్ స్టేడియం గ్రౌండ్లో మాలల రణభేరి మహాసభను నిర్వహించాలని పెద్దలు చెన్నయ్య గారి నాయకత్వంలో ఏర్పాటు చేస్తున్నాం. దానికి మంత్రివర్యులు మాలజాతి ముద్దుబిడ్డ వివేక్ వెంకటస్వామి గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. వారితో పాటుగా మన ఎమ్మెల్యేలందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. వారందరూ కూడా ఖచ్చితంగా వచ్చి మన మాలల జాతికి ఉన్న సమస్యలను అన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాలల రోస్టర్ పాయింట్లను మూడో గ్రూప్కి ఏదైతే రోస్టర్ పాయింట్లు కేటాయించిండ్రో వాటిని కనీసం 1% ఉన్న గ్రూప్ 1 కులాలకు వచ్చిన ఉద్యోగాలు కూడా 5% ఉన్న ఈ గ్రూప్ 3లో ఉన్న మాలలకు రావట్లేవంటే కనీసం 0.5% కూడా మనకి రిజర్వేషన్ను కల్పించలేదనేది ప్రభుత్వం మనం తెలుసుకోవాలి. దీని ద్వారా ఈ రోస్టర్ పాయింట్ల ద్వారా మాలజాతి బిడ్డలకు ఇలా భావితరాలకు విద్యా ఉద్యోగాల్లో ఉద్యోగులకు ప్రమోషన్లలో ఎలాంటి రిజర్వేషన్లు లేకుండా పోయినాయి. దీన్ని మనం జాతి హక్కులను మనం కోల్పోవడం జరుగుతుంది. రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్ హక్కులను కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మన హక్కుల సాధన కోసం వేరెవ్వరూ ప్రయత్నం చేయరు. మన హక్కులను మనమే పోరాడి సాధించుకోవాలి. కాబట్టి మనందరూ కూడా ఇవాళ సరూర్ నగర్ స్టేడియం గ్రౌండ్కి వచ్చి లక్షలాదిగా తరలి వచ్చి ప్రభుత్వం పైన ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి విద్యార్థి, ఉద్యోగి, నిరుద్యోగి అందరూ కూడా తరలి వచ్చి ఈ సభను జయప్రదం చేయాలని కోరుతున్నాను.
తెలంగాణ జాతి ముద్దుబిడ్డ పెద్దన్న చెన్నయ్య సార్ గారు మన వికారాబాద్కు రావడం జరిగింది. వారితో పాటుగా బురుగుల కృష్ణన్న గారు రావడం జరిగింది.
వీళ్ళకి స్వాగతం పలుకుతూ మాలజాతికి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనే దానిపై గత దశాబ్ద కాలంగా పోరాటం చేస్తున్న మా అన్నగారు పెద్దన్న చెన్నన్న గారు మరియు బృందానికి అభినందిస్తూ ఆ తరం నుంచి ఈ తరం వరకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించుకుంటూ పోతున్నాం. కాబట్టి నేటి తరంలో మా తరంకి వచ్చింది కాబట్టి ఇప్పుడైనా కానీ మాకు న్యాయం జరగాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెద్ద అన్యాయం చేసి మాకు రిజర్వేషన్ పెంచాల్సిన సమయంలో దీన్ని భాగం చేసి ఏ విధంగా అయితే రాజకీయ లబ్ధి కోసం ఎస్సీలను విడదీస్తున్నారో ఆలోచించుకోవాలి. ఒక రోజుది కాదు, ఒక రోజుది కాదు, ఒక రోజు పోయేది కాదు, ఈ 5 సంవత్సరాలు ఉండేది కాదు. కానీ విద్యా ఉద్యోగాల్లో ఎంత నష్టం జరుగుతుంది అనేది మా సోదర వర్గానికి లాభం కాదు, మాకు లాభం కాదు. ఇది ఓన్లీ రాజకీయ కుట్ర. ఈ కుట్రను తెరదించడానికి తొందరలోనే వాళ్ళకి గిట్లంగా అర్థమవుతుంది. అర్థమయ్యి గిట్లంగా దాన్ని ప్రధానంగా మేము 23న తడాకేంతో చూపిస్తాం. ఇంతకుముందు చూసిండ్రు సికింద్రాబాద్లో ఏ విధంగా సభ జరిగిందో పెద్దల ఆధ్వర్యంలో, ఆ విధంగా మళ్ళీ గిట్లంగా ఇప్పుడు 23 తారీఖు ఉన్నది. కాబట్టి జిల్లాలో ఉన్న విద్యార్థులు, ఉద్యోగులు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, టీచర్సు, లాయర్సు అందరు కూడా మనం కంపల్సరీగా సభకు పోయి విజయవంతం చేయవలసిందిగా మనకు అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాం.